ప్రతి ఒక్కరూ మనశ్శాంతి ఎలా అనేది ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు, తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో అనుభవిస్తున్న జీవిత సత్యం మనశ్శాంతిని పొందటం ఎలా అని ప్రశ్న. సముద్రం ఒడ్డున ఆగి ఉన్న ఓడ మీద ఒక కాకి వచ్చి వాలింది.
ఏ పెన్ను కానీ ఏదైనా పెన్సిల్ కానీ ఉందా? లేదా నా మనసు మీద ఉంది.
అంతలో ఓడ ప్రయాణం ప్రారంభమైంది. సముద్రం మధ్యలోకి చేరింది. కాకి ఓడపై భాగంలో ఎగిరింది. ఎటు చూసినా నీళ్లే ఉన్నాయి, వాలటానికి స్థలం లేదు. తిరిగి తిరిగి మళ్ళీ ఓడ మీదకే వచ్చి వాలింది. అలాగే చంచలమైన మనస్సు కూడా కాకి లాంటిదే.
పెన్సిల్
చాలా దూరం పరిగెత్తుతుంది, కానీ ఎక్కడ దానికి తృప్తి దొరకదు.
నొక్కాను.
గాలిలో దీపంలాగా ఎప్పుడూ కదులుతుంది.
లేదు.
అందుకే మనసును కోతితో పోల్చారు. మన మనసు కూడా కోతిగా ఉంటేనే గెంతులేస్తుంది. మనసుకి నిలకడ ఉండదు. గాలిలో దీపంలాగా ఎప్పుడూ కదులుతూనే ఉంటుంది, పరిగెత్తుతూ ఉంటుంది. అందుకే మనసును దేంతో పోల్చారంటే కోతితో పోల్చారు. మన మనసు కూడా కోతిగా ఉంటేనే గెంతులేస్తుంది. మరి అట్లాంటిది ఆ కోతి, అటువంటి కోతి కళ్ళు తాగితే ఇంకెంత గంతులేస్తుంది? ఆ కళ్ళు తాగిన దాన్ని తేలుగూడితే ఇంకెంత గంతులేస్తుంది? దానికి దెయ్యం పడితే, మరి అది ఆ తర్వాత నిప్పులు దొక్కితే ఆ కోతి పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. అలాగే మనుషులం అనుకునే మన మనసు కూడా అంతే. ఈ రోజుల్లో ఏ మనిషిని కదిలించినా చాలా బిజీగా ఉండటానికి కారణం మనసుకు ఉండే ఈ కోతి స్వభావమే. ఇవాళ మనుషులకు అన్నీ ఉన్నాయి, కానీ అందరిది సమయ పేదరికం. అంటే సమయం ఉండట్లే, అదే పేదరికం, సమయ పేదరికం అన్నారు. హద్దులు మీరిన ధన వ్యామోహం, తీవ్రమైన పదవీకాంక్ష, హద్దు అదుపు లేని కీర్తి కండూతి వల్ల మనిషి అనే మనం అశాంతిలో మునిగి తేలుతున్నాం. ప్రతి వారిలో ఆధ్యాత్మికత పెరిగినట్లు కనిపిస్తుంది, కానీ ఎక్కువ మంది అశాంతితో జీవిస్తున్నాం. గుళ్లకు గురువుల దగ్గరకు వెళ్ళి నాకు ఇల్లు, ధనము, పదవి కావాలని భౌతిక సుఖాన్ని యాచిస్తున్నాం. అంతే తప్ప నా మనసుకు శాంతి కావాలి అని ఎవ్వరము అడగట్లేదు.
వెండి, రాగి మొదలైన లోహాలతో కలిసినప్పుడు బంగారం విలువ ఎలా తగ్గిపోతుందో అలాగే శుద్ధ జ్ఞానం గల జీవుడు శివస్వరూపి అయినా కానీ అహంకార మమకార గుణాలతో మాయ ఆవరించి జీవత్వాన్ని పొందుతున్నాం. స్ఫుటం అంటే పుటం అనే శుద్ధి ప్రక్రియ ద్వారా స్వర్ణకారులు బంగారాన్ని ఇతర లోహాల నుండి ఎలా వేరు చేస్తారో గురువు కూడా అలా తన యోగ విద్యా ప్రబోధం వల్ల మనోనాశనం చేస్తాడు. సాధన వల్ల కలిగే సంస్కారాలతో జీవుని మనోమాలిన్యం తొలగిస్తే శుద్ధ జ్ఞానైక శివస్వరూపుడు అవుతాడు. అలాంటి సాధనానుష్ఠానం మనోనిశ్చలతను కలిగిస్తుంది. ప్రశాంత మనసం హేనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతమకల్మషం. ప్రశాంతత పొందిన మనస్సు కలవాడై, త్రిగుణాలు శమించిన వాడై, పాపం లేనటువంటి బ్రహ్మస్వరూపుడైన జీవన్ముక్తుడైన యోగిని ఉత్కృష్టమైన బ్రహ్మానంద సుఖం ఆవరిస్తుంది అని ఎవరు చెప్పారు? గీతాచార్యుడు చెప్పాడు. మనసుకి శాంతిని కలిగించాలి అని కోరుకుంటూ అక్కరలేని కోరికలను వదిలేస్తూ కావలసినది అన్ని సత్యమైన దాన్ని కోరుకుంటూ దాని యందు పరమానందాన్ని ప్రశాంతతను పొందినవాడి జన్మ ధన్యం అని శ్రీకృష్ణ పరమాత్మ మనకు చక్కగా బోధ చేశాడు. ఆ మనస్సుకి శాంతిని ఎలా కలిగించుకోవాలో చక్కగా బోధించారు కనుక తెలుసుకుని ఆ శాంతిని అందరము పొందాలని కోరుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.